హాయ్ మా అందరికి, Yadlapalli Jhansi lakshmi స్పీకింగ్. ఈ రోజు నేను మిస్సమ్మ అనే బట్టల షాప్కి వచ్చానమ్మా. ఇది వచ్చేసరికి గుంటూరు లక్ష్మీపురంలో ఉంది. అన్ని శారీసే ఉంటాయి, అన్ని రకాల శారీస్ ఇక్కడ దొరుకుతుంది. గ్రౌండ్ ఉంది, పైన ఒక ఫస్ట్ ఫ్లోర్ ఉంది. చూడండి, బాగుండే బట్టలన్నీ. ఓకే. ఏమండి, ఇదేం శారీ?
ఆర్గాన్ చేస్తారు.
ఆర్గంజీ.
చెప్పండి.
ఆర్గంజీ శారీ చూపించరా? ఆర్గంజీ.
ఫ్యాన్సీ 3+ అంటే పైన ఉంటాయి.
ఎవరు మీరు? నేను తెలుసా? ఇన్స్టాగ్రామ్లో చూసారా? Thank you. Yadlapalli Jhansi lakshmi నా పేరు తెలుసా? Very good. నా ఫాలోవర్ అమ్మాయి మిస్సమ్మలో పనిచేస్తున్నారు అంతేగా? Very good. పెట్టంలే. ఝాన్సీ లక్ష్మి స్పీకింగ్. ఈరోజు నేను మిస్సమ్మ బట్టల షాప్కి వచ్చానమ్మా. గుంటూరులో లక్ష్మీపురం దగ్గర ఉంది. అయితే విజయవాడలో కూడా ఉంది. మేము విజయవాడలో కూడా చూసాము. మళ్ళీ మా ఊరు దగ్గర కాబట్టి వచ్చాం. ఇదిగో చూడండి, నాకు చీరని తాళ్ళు పెట్టి కట్టారు. ఆ సార్ చూస్తున్నారు, సార్ నాకు చూపి. నాది ఇన్స్టా, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఉంది. చూడండి, బట్టలు మాత్రం భలే ఉంది, డబ్బులే లేవు.
దీంట్లో చూపించరా?
ఇవి జార్జెట్ శారీస్, ఆర్గంజీ శారీస్ అమ్మా. వీటిల్లో చూడండి, ఏ కలర్ తీసుకోమంటా? Raw mango. Raw mango saris అంట. బాగా లైట్ వెయిట్గా ఉండే కదా రా మ్యాంగో శారీస్.
పాడియా పట్టు.
పాడియా పట్టు ప్యూరేనా?
ఈ ఆఫర్ పోను 10,000 పడుతుంది.
ఆఫర్ పోను 10,000 పడుతుంది. వింటేజ్ ఇవి, వింటేజ్
వింటేజ్ లుక్. అమ్మ, ఇది ఒకటి బాగుంది.
బాగుంది ఇది. జార్జెట్ ఆర్గంజి కోరా ఒకటి సింపుల్గా ఉంటాయి బట్టలు, గ్రాండ్గా కూడా ఉంటాయి. అమ్మా, చివరిగా షాప్ మొత్తం ఎత్తి కూర బాటలు ఎత్తలేక మిస్సమ్మ బట్టల షాప్లో ఈ ఆర్గంజి అచ్చం ఎల్లో తీసుకున్నామమ్మా.
స్టాక్ ఎలా ఉందో చెప్పు.
స్టాక్ బాగానే ఉంది.
అది చెప్పు ముందు.
ఈయన చెప్పకుండా పోతానేమో చెప్పి అడిగి మరీ చెప్పించుకుంటున్నారు. స్టాక్ బాగుంది. దీనికి ఆపోజిట్ కలర్ ఏ కలర్ అయితే బాగుంటుందో చెప్పండి అమ్మా. ఓకే, అచ్చంగా ఎల్లు, సారీ అచ్చంగా ఎల్లు. మా అమ్మాయి తొలిసారిగా పసుపు కలర్ తీసుకుంటే మంచిదని తీసుకుంది. బాయ్. ఇదే శారీ ఇది బాగుంది.
వాళ్ళు తీసుకున్నట్టున్నారు.
పైకి ఎక్కు బాగా చెప్తా. ఇక్కడ అక్కడ ఉంది వీడియో. అమ్మా ఇదే శారీ వర్క్ శారీ ఎంత ఉంటుంది ఇది? 8,000. 12,000 అయితే 8,500 ఆఫర్. ఈ శారీస్ ఇది బాగుందమ్మా, ఇది బాగుంటుంది. అది ఏందోనమ్మా మన ఖరీదు మనం కట్టలేము. ఈ శారీ ఎంతమ్మా?
59 పడుతుంది. 5,900.
5,900.
7,500, 5,900.
7,500, 5,000కి.
5,900.
5,900.
నాకు ఒకసారి ఏమంటుంది?
ఈ 5,900కి నాకు 10 చీరలు వస్తాయి, ఒక్కోటి 500 చొప్పున. మరి గ్రాండ్గా ఉండాలంటే ఇది. ఈ అమ్మాయి నా పోలవరు, అది వెనక అమ్మాయి. అమ్మాయి నువ్వు రా అమ్మాయి, చీరలు కొంటున్నా.
మీకే
ఇది వచ్చేసరికి కింద గ్రౌండ్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్ అమ్మ. అన్ని చీరలే ఉంటాయి, అన్ని రకాల చీరలు ఏడే ఉంటాయి. ఏం శారీస్ అమ్మా ఏం శారీస్?
Satin అమ్మ, pure satin silk.
Pure satin. ఏం శారీస్ అండి? పట్టు శారీస్ ఇక్కడేనా? పట్టు శారీస్ ఇక్కడేనండి? అంటే ఎంత రేట్లో ఉండేవి? 10,000 15. చూస్తున్నాము. హాయ్ హాయ్ ఎగురు హాయ్ పట్టుకో.
అండి ఎంత ఇవి? 6500. తక్కువే, తక్కువేనమ్మా ఇవి. ఏం పట్ట? పట్టు చూపిస్తాను, మిమ్మల్ని చూపిస్తాను.
కంచి ఆరణి పట్టు దాని మీదే ఉంటుంది, లేబుల్ మీదే.
ఇది బాగుంది ఈ కలర్.
లావెండర్ బాగుంటుంది.
లావెండర్ బాగుంటాయి. ఏంటి లావెండర్ శారీసా?
ఇది ఆరెంజ్, ఇది.
ఇది బాగుంది.
ఇదిగోండి, ఇదొకటి ఇంటేజ్ కలెక్షన్.
అన్నీ బాగానే ఉంటున్నాయి. డబ్బులు కావద్దు. ఈ అమ్మాయి కట్టుకునే చూపించండి.
అయ్యేలే. ఇదేంటంటే కాంచి ఆర్మీ పట్టు.
చూడు బాగుంది కాంచి
ఆర్మీ పట్టు. కొంచెం పేస్టల్ కలర్ చూపించండి.
ఈ ఏం శారీస్ అండి?
కాంచి ఆర్మీ పట్టు.
కంచికెళ్ళే పని లేదు అయితే.
ఇదొక మోడల్.
ఇది బాగుంది.
అచ్చం ప్లెయిన్.
ఆహా. ఇది బాగుందమ్మా.
బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే హైలైట్ అయింది.
ఆ? వద్దులే, అదేంది లుంగిలాగుందో.
పళ్ళు చూసారు ఎలా ఉందో?
ఆ పళ్ళు లేదు. ఆహా. చిన్నపిల్లలు కట్టుకునేయేనా?
శారీ ప్లెయిన్.
ఆహా.
బ్లౌజ్ డిజైన్ చేస్తే అప్పుడు బాగుంటాయి డిజైనర్స్ ఇవి.
ఆహా, అదేలే, నేను పెద్దోళ్ళు కట్టుకునే చీర అనుకున్నాను.
సెలబ్రిటీస్ ఇవే యూజ్ చేసేది. సింపుల్ గా ఉంటాయి, బాగుంటాయి.
పెట్టాడా?
గా ఉంటాయి.
మంచి చూపించండి కట్టా, బాగా మంచి కలర్స్ చూపించండి. మన లైట్ కలర్స్ బాగా డిజైన్ చేసుకున్నా కూడా బాగుండాలి మనకి. ఇదొకటి గ్రీను, సూపర్ శారీస్. మిస్సమ్మ బట్టల షాప్. మీ దేవుడమ్మా?
తాడికొండ.
తాటికొండ.